నమస్కారం వాసు గారు. నిజంగా కూడా చేయించానండి. ముఖ్యంగా ఎన్.టి.ఆర్ గారి శత జయంతి జరగబోతుంది ఇప్పుడు. ఈ సందర్భంగా మీ నాన్నగారి గురించి, మీ గురించి కానీ మన వాళ్ళకి తెలియజెప్పాలని చెప్పి నేను వచ్చాను, ఇక్కడికి చెన్నై వచ్చాను. ఎన్.టి.ఆర్ గారితో మీ నాన్నగారికి ఉన్న అనుబంధం ఏంటి సార్ అసలు? ఎలా ఆ బాండింగ్?
ఏంటంటే ఆ బాండింగ్ ఏదో నేను ఏం చెప్పవచ్చు, అది ఏదో ఆ జన్మ పూర్తి, అది ఏదో కర్మ కర్మ అంటారు కదా, అలాంటే ఏంటంటే రామారావు గారు అంటే from the beginning, mostly almost from the beginning Ramarao garu film entry వచ్చిన వెంటనే ఒక 4-5 ఫిలిమ్స్ తర్వాత I think సౌకార్ అని నాకు గుర్తుంది.
పూర్వజన్మ సుకృతం. అదే. షావుకారు.
షావుకారా అది అక్కడే ఫస్ట్ రామారావు గారికి మేకప్ చేశారు ఫాదరు. అక్కడి నుంచి కంటిన్యూస్గా till he became CM.
అబ్బా!
సో it is ఆ రిలేషన్షిప్ ఎలాంటిది, అది ఏంటి రిలేషన్షిప్, అది మన ఇంట్లో ఒక ఏ ఫంక్షన్ జరిగితే కూడా వితౌట్ రామారావు గారు అండ్ his missus ఏమి జరగదు.
అవును.
అన్ని స్మాల్ పూజ, అయ్యప్పన్ పూజ, ఒక అయ్యప్ప పూజకి మన అందరూ అక్కడ శబరిమలకి వెళ్తాం. మీరు విన్నారా శబరిమల గురించి?
అవును. అవును.
ఆ శబరిమలకి మేము వెళ్తాం.
విన్నానండి. హ్మ్.
మేము వెళ్ళిన అప్పుడు ఏం చేసామంటే, మనం ఇంట్లో పెద్ద పూజ జరుగుతుంది ఈవినింగ్.
హ్మ్.
రామారావు గారు షూటింగ్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళి స్నానం చేసి మిస్సెస్ని తీసుకుని మా ఇంటికి వస్తారు. So I have seen him 4-5 pujas every year coming and sitting and మాతో కూర్చొని మాతో నైట్ డిన్నర్ చేసి ప్రసాద్ అంటాం మనం.
హ్మ్. భోంచేయటం. ఆ! ప్రసాదం.
And he will eat like how he eats in his house. మన ఇంట్లో మనం ఎలాగ మనం చేస్తామో అలాంటి చేస్తారు.
అవును. హ్మ్.
సో మాకందరికీ రామారావు గారు అంటే ఈ టోటల్ ఆంధ్ర ఫ్యాన్స్కి, మనుషులకి అందరికీ దేవుడు అంటే రామారావు గారే చెప్తారు.
అవును. అవును.
కానీ నేను నా గుండెలను చెప్తున్నాను, మా ఫ్యామిలీకి ఒక దేవుడు అంటే ఒకరు ఎంజిఆర్ గారు, ఇంకొకరు వచ్చి రామారావు గారు.
అవును. మీ ఫాదర్‌కి రెండు కళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు.
రెండు కళ్ళు, అలాంటి ఒక మనిషి రామారావు గారు. So he has done many films. అది నాకు ఏం తెలియదు because I was born that time.
అంటే ఎలా పరిచయం అయింది అసలు రామారావు గారితో?
Ramarao గారితో వాహిని స్టూడియో నాగిరెడ్డి గారు వచ్చి ఫాదర్నే హరిబాబు పెద్ద మేకప్ మ్యాన్, మీరు పేరు విన్నాను, వాళ్ళే అప్పుడు టాప్ నెంబర్ 1 అంటారు.
అవును. పేరు విన్నానండి. హుహు.
వాళ్ళ దగ్గర ఫాదర్ వచ్చి అసిస్టెంట్గా జాయిన్ చేశారు.
హుహు.
జాయిన్ చేసే వెంటనే చాలా త్వరగా పైకి వచ్చారు. సో వీడికి వచ్చి హరిబాబు గారికి వచ్చి ఎవరు మంచి మేకప్, ఏం కలర్ వేస్తారు, టింట్ ఏంటి, అది నేర్చుకోవడం ఏంటి అనేది చాలా నచ్చింది ఫాదర్ది.
హుహు.
సో ఏదైనా ఒక్క క్లాష్ వీళ్ళకి వస్తే That is మనం హరిబాబు గారికి వస్తే ఇమీడియట్గా ఫాదర్ పేరు చెప్తారు.
హుహు. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు షీలా గారు అప్పుడు she was about 16 years, 14 years ఏమో, 16 years.
హ్మ్.
ఆ అమ్మాయికి 104 years makeup వేయాలి.
ఓకే.
ఓల్డ్ లేడీకి 104 years and she only 16.
16. <chuckles>
ఆ టైంలో అడుగుతున్నారు హరిబాబు గారి దగ్గర. హరిబాబు గారు చాలా టైట్ వర్క్, అది చేయాలంటే పెద్ద టైం అవుతుంది.
హ్మ్.
ఇమ్మీడియట్గా పీతాంబరం కరెక్ట్ అని పంపించారు.
Okay.
So that was the biggest makeup that time he did.
Okay.
అది మన ఫాదర్ చచ్చిన తర్వాత she wrote that article, లేదంటే నాకు తెలియదు అది.
okay.
ఆ అమ్మాయి అది రాశారు, ఇలాంటి పీతాంబరం గారు వేశారు మేకప్, ఆ టైప్ ఆఫ్ మేకప్ అనేదో రాశారు నాకు.
హ్మ్. ఓకే.
నేను చదివాను అది.
హుహు.
ఫ్రమ్ the వాహిని బ్యానర్లో ఆ పాతాళ భైరవి అలాంటి పిక్చర్స్ వచ్చినప్పుడు father is a regular makeup man for after Haribabu. Father సెపరేట్గా వచ్చారు.
ఓకే.
ఫ్రమ్ హరిబాబు చచ్చిపోయారు Haribabu, then father took it more.
హ్మ్. Okay. పాతాళ భైరవిలో ఎస్వి రంగారావు గారి మేకప్పు అద్భుతంగా ఉంటది.
So ఫాదరే అక్కడ ఈ పిక్చర్ అది ఇది అన్నీ చేసి వచ్చారు గొప్పగా.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏదో గుండమ్మ కథ అది ఇది ఎలా దాంట్లో వచ్చి సావిత్రి గారు, రామారావు గారు అందరికీ ఫాదరే.
ఆ! గుండమ్మ కథ. హ్మ్.
తమిళ మిస్సి అమ్మ అని తమిళ ఒక పిక్చర్ వచ్చింది, అది వచ్చి మిస్సమ్మ అనేది తెలుగులో వచ్చింది, అది అన్ని ఫాదరే.
అవును. మిస్సమ్మ. తీశారు తెలుగులో. హుహు.
So he was in Vahini. ఆ వాహిని నుంచి మేకప్ చేసి మేకప్ వేసి ఆ మేకప్లో వీళ్ళిద్దరూ ఏమో తెలియదు, బయట వచ్చినప్పుడు కూడా ఎన్.టి.ఆర్ గారు ఏం చేస్తారంటే, పీతాంబరం మీరు రండి నాకు, మీకు రండి నాకు, మీకు రండి నాకు ఎప్పుడు పిలుస్తారు. బట్ ఫాదర్కి రామారావు గారు అంటే ప్రాణ.
హ్మ్.
ఏంటంటే ఇవి చెప్తారు, అది ఏమో నాకు తెలియదు. ఆ మేకప్ వేసిన తర్వాత వాళ్ళని చూస్తే ఆ గంభీరం దట్ హైట్, ఆ బాడీ, ఆ స్ట్రక్చరు, ఏ హీరో లేదు అలాంటి ఫాదర్.
అదే. హ్మ్. అవును.